Welcome back to my channel P M collections and vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసరికి kakarakaya fry karam. చూడండి, వేడివేడి అన్నంలో కాకరకాయ కూర కలుపు ఫ్రై కారం కలుపుకొని తింటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా మామూలుగా ఉండదు. కేజీ అన్నమైనా తినేసేయచ్చు, కానీ లిమిటెడ్గా తినాలి, ఉంది కదా అని తినకూడదు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా మంచిగా ముక్కలుగా కోసుకొని ఆయిల్ని హీట్ ఎక్కిన తర్వాత ఇగో చూడండి, నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. మొత్తం ఇలా వేసుకొని వేయించుకోవాలి. నేను దోరగా వేయించుకున్నానండి, మరీ నల్లగా అయ్యే వరకు వేయించుకోకూడదు, ఎందుకంటే అవి కరకరలాడుతూ బాగోదు, ఫ్రై అనేది పాడైపోతుంది. సో ఇలా దోరగా వేయించుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఎల్లిపాయల్ని, వెల్లుల్లి ఉంటుంది కదా, గార్లిక్ని ఇలా తీసుకొని పొట్టు తీసుకొని చిన్న రోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని అందులోనే రుచికి సరిపడా రాక్ సాల్ట్, చిటికెడు చిటికెడు కాదు హాఫ్ స్పూన్ పసుపు అండ్ మూడు స్పూన్లు కారం మొత్తం మిక్స్ చేసుకొని ఈ మిక్స్ చేసిన ముద్దని మనం ఇందాక ఆల్రెడీ వేయించుకొని పెట్టుకున్నాం కదా, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అవి ఆ ముక్కలన్నీ వేసుకొని ఈ ముద్దని అందులో వేసేసుకోవాలండి. చూస్తున్నారుగా, కింద నుంచి మొత్తం కలుపుకోవాలి, అడుగు నుంచి తీసుకుంటూ కలుపుకోవాలి నిదానంగా. మంచిగా అంతా దానికి పట్టేస్తుంది ఆ వెల్లుల్లి కారం అంతా. చూసారా, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. అంటే కారంలో ఉండే అదంతా పోవాలి కదా, అంటే ఆ పచ్చిది వాసన అంతా పోవాలి అండ్ వెల్లుల్లి కూడా వేగాలి. రెడీ.